హాయ్, హలో, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈజీగా చేసుకునే రెండు రకాల ప్రసాదాలను సింపుల్గా తయారు చేసుకుందామండి. ఒకటి వచ్చేసి పులిహోర, రెండవ ప్రసాదం రవ్వ కేసరి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా పులిహోర ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక అర కేజీ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ముందుగా ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ చొప్పున వేసి రైస్ అనేది ఉడికించుకొని రెడీగా పెట్టుకోవాలి. అర కేజీ బియ్యానికి 100 గ్రాముల చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండును శుభ్రంగా కడిగి ఇందులో పీచులు అలాగే పిక్కలు ఏమన్నా ఉంటే అంతా కూడా తీసేసి నీట్గా చింతపండుని ఈ విధంగా కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో కొంచెం వేడి నీళ్ళు వేసుకోవాలండి. చింతపండు త్వరగా నానుతుంది వేడి నీళ్ళు పోయటం వల్ల. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండుని ఈ వేడి నీళ్ళల్లో వేసుకోవాలండి. వేడి నీళ్ళల్లో వేయటం వల్ల అయితే చాలా తొందరగా నానిపోతుంది చింతపండు. ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. 5 నిమిషాల తర్వాత చింతపండు చూడండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇలా నానిన ఈ చింతపండును ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. మనం చింతపండును నానబెట్టిన ఈ చింతపండు నానబెట్టిన నీళ్ళను ఒకేసారి వేయకుండా 2-3 సార్లు ఈ చింతపండును గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ వీలైనంత మెత్తగా అయితే ఈ చింతపండుని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చింతపండు మిశ్రమాన్ని గిన్నె ఒకటి తీసుకొని దానిపైన ఈ విధంగా జల్లెడ ఒకటి పెట్టుకొని అందులో వేసి చేత్తో బాగా ఈ విధంగా నలపాలి. గుజ్జంతా కూడా అడుక్కు దిగుతుందండి. పైన చింతపండులో ఉన్న పిప్పు అనేది పైన ఆగిపోతుంది. మీరు వడగిన్నెలో వేసైనా కూడా చక్కగా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇందులో చింతపండులో ఉన్న పీసులు అలాగే చింతపండు తొక్కు ఇవేమి రాకుండా కూడా చక్కగా గుజ్జు అనేది మనకి కిందకి దిగుతుంది. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ ఈ చింతపండులో ఉన్న గుజ్జు అంతా కూడా కిందకి దిగే విధంగా కొంచెం వాటర్ పోసుకొని బాగా ఈ విధంగా చేత్తో మ్యాష్ చేసినట్టయితే చక్కగా మనం తీసుకున్న చింతపండులో నుంచి గుజ్జు అనేది చక్కగా సపరేట్ అవుతుందండి. ఈ విధంగా గట్టిగా పిండేసి ఈ చింతపండు ఇది ఉంది కదండి, దీంతో మనం పూజ సామాన్లు క్లీన్ చేసినట్లయితే కనుక చాలా తెల్లగా వస్తాయండి. ఈ చింతపిప్పిని కూడా వేస్ట్ చేయకుండా చక్కగా మనం పూజా సామాన్లు క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చింతపండు గుజ్జు అనేది రెడీ అయింది. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10-12 పచ్చిమిర్చి తీసుకోండి. తీసుకొని చాకుతో ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఆ పచ్చిమిర్చి లోపలికి పులుపు అనేది వెళ్ళి చక్కగా మనం తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇలా అన్నిటికీ కూడా ఘాట్లు పెట్టుకొని ఈ చింతపండు మిశ్రమంలో వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల సేపు బాగా ఈ చింతపండును ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడి కాటు వాసన వస్తుందండి, పులిహోర అంత టేస్టీగా ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఇందులోనే బాగా కమ్మగా ఉన్న ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే స్మెల్ బాగుంటుందండి, మంచి టేస్టీగా ఉంటుంది మనం ప్రిపేర్ చేసుకునే పులిహోర కూడా. ఈ విధంగా బాగా కలుపుకొని మరొక 2 నిమిషాలు ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా పచ్చిమిర్చి అనేవి మరీ మెత్తగా అవ్వకూడదండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. చింతపండు గుజ్జు కూడా మనకి దగ్గర పడింది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. ఈలోపు మనం ముందుగా ఉడికించాం కదండి రైస్. రైస్ అయితే ఈ విధంగా పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ రైస్ని బాగా వెడల్పుగా ఉన్న ఒక బేషన్ తీసుకొని అందులో వేసుకోవాలి. వెడల్పుగా ఉన్న బేషన్ తీసుకోవడం వల్ల మనం పులిహోర అనేది కలుపుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. ఈ విధంగా మనం ఉడికించిన రైస్ని ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే రైస్ కూడా కొంచెం చల్లారుతుందండి వెడల్పుగా ఉన్న బేషన్లో వేసుకుంటే. ఇప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి రైస్ అనేది గడ్డలుగా లేకుండా చక్కగా పొడి పొడిగా ఉంటుందండి. అన్నం వేడిగా ఉన్నప్పుడు ఆ వేడి మీదే ఒక 1 are 2 table spoon వరకు ఆయిల్ వేసుకొని చక్కగా ఆయిల్ అంతా కూడా అన్నానికి పట్టే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఎక్కడా కూడా మనం పులిహోరలో గడ్డలు అనేవి కనపడవండి. తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాము. రైస్కి సరిపడా వేసుకోవాలండి. చింతపండు గుజ్జుకు సరిపడా మనం చింతపండు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్కి సరిపడా వేసుకోవాలి. అన్నం కొంచెం చల్లారాలండి. ఈ విధంగా అన్నం బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఈ చింతపండు మిశ్రమం కూడా బాగా చల్లారిందండి. ఇప్పుడు ఈ చింతపండు మిశ్రమాన్ని అన్నంలో వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా ఇంకా కొన్ని ఎక్కువైనా తీసుకోండి. ఇలా చింతపండులో ఉడికించిన పచ్చిమిర్చి తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల పుల్లగా పైన కారంగా చాలా బాగుంటాయి. ఇంకా మీరు ఎక్కువైనా కూడా తినేవాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇంకా కొన్ని పచ్చిమిర్చి ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు అంతా కూడా అన్నానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. రైస్ని అడుగు నుంచి కలిపినట్లయితే చక్కగా మొత్తం అన్నం మొత్తం కూడా చింతపండు మిశ్రమం అనేది పడుతుంది. చూడండి, అంతా రైస్ అంతా కలిపిన తర్వాత అయితే ఈ విధంగా ఉందండి.
మీరు పసుపు అనేది చింతపండులో వేసుకోవచ్చు, లేదా తాలింపులో అయినా వేసుకోవచ్చు అండి. లేదంటే రైస్ని వేడి రైస్ బేషన్లో వేస్తాం కదండి, వేసినప్పుడు ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్తో పాటే మరొక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా ఈ విధంగా కలుపుకోవచ్చు. నేనైతే ఒకేసారి పసుపు అనేది చింతపండు మిశ్రమంలోనే వేసేసానండి. ఇలా కలుపుకున్న రైస్ని పక్కన పెట్టుకొని పులిహోరకి పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఒక 5-6 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అరకప్పు పల్లీలు వేసుకొని, పల్లీలు ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనం తినేటప్పుడు ఇవి కొంచెం కరకరలాడుతూ బాగుంటాయి. పల్లీలు అనేది చూడండి ఈ విధంగా పప్పు పగలాలి. ఇలా పగిలినట్టయితే మనం తినేటప్పుడు చాలా బాగుంటాయి పల్లీలు. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి వేరే గిన్నెలో వేసుకోండి. అలాగే ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గుళ్ళో పెట్టే పులిహోరలో అయితే పచ్చిశనగపప్పును నానబెట్టి వేస్తారండి. ఒక అరగంట సేపు నానబెట్టి అప్పుడు వేస్తారు. అవి కొంచెం మెత్తగా ఉంటాయండి. ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేస్తే పప్పులు అనేవి కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 10-12 ఎండుమిర్చి, అలాగే బాగా ఫ్రెష్గా ఉన్న ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 10-12 జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఈ జీడిపప్పు కూడా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అన్నిటిని కూడా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి రెడీగా పెట్టుకున్న ఈ చింతపండు రైస్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. తాలింపులో వేసుకోవాలండి, నేనైతే మర్చిపోయాను, అందుకే తాలింపు వేడిగా ఉంది కదండి దానిపైన వేసేసాను. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటే కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. పోపు వేడిగా ఉంటుంది కదండి, ముందు గెరిటతో కలుపుకోండి, తర్వాత చక్కగా రైస్ అంతా పట్టే విధంగా చేత్తో కలుపుకోవాలి. మనం ఈ విధంగా చేత్తో కలిపితేనే పులిహోర అనేది చాలా కమ్మగా ఉంటుందండి. చక్కగా రైస్ అంతటికి కూడా ఈ చింతపండు అలాగే తాలింపు అంతా కూడా పట్టి చక్కగా ఉంటుంది. ఎంతో కమ్మనైన చింతపండు పులిహోర అయితే రెడీ అండి. మనం చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. మీరు ఈ కొలతలతో తయారు చేయండి. మీరు ఇంకా ఉప్పు పులుపు అని చూసే పనే ఉండదండి. దేవుడికి ఏదైనా గుళ్ళో ప్రసాదంలో ఇవ్వాలన్నా కూడా మనం ఎంగిల్ చేయకూడదు కదండి. చక్కగా ఇలా మనం రుచి చూసే పని లేకుండా అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి. అర కేజీ బియ్యానికి అయితే 100 గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చక్కగా తక్కువ టైంలోనే మనం ఈజీగా ఇలా పులిహోరను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో కమ్మనైన చింతపండు పులిహోర అయితే రెడీ అండి.
ఇప్పుడు రెండవ ప్రసాదం రవ్వ కేసరిని సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇంట్లో పెట్టే కమ్మగా ఉండే ఈ ప్రసాదంని మనం కూడా అదే టేస్ట్గా వచ్చేటట్టు ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఈ రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న కడాయి ఒకటి పెట్టుకోండి. ఇందులో ఒక అరకప్పు వరకు నెయ్యి పోసుకోవాలండి. ఏదైనా కొలతగా ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ పెట్టుకోండి. ఒక గ్లాస్ తీసుకొని ఇందులో ఒక అర గ్లాస్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యి బాగా కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు కిస్మిస్ వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు గరిటెతో కలుపుకుంటూ ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. జీడిపప్పు కిస్మిస్ ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి వేరే బౌల్లో వేసుకోండి. ఈ జీడిపప్పు కిస్మిస్ వేరే బౌల్లో తీసుకున్న తర్వాత ఏ కప్పుతో నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి అరకప్పు నెయ్యి పడుతుందండి. నెయ్యి అనేది ఎక్కువగానే పడుతుంది. మీరు అంత నెయ్యి వద్దనుకుంటే సగం ఆయిల్ సగం నెయ్యి అయినా వేసుకోవచ్చండి. కానీ నెయ్యి వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు ఒక గిన్నె తీసుకొని ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ పోసుకొని గిన్నెలో పక్కన వేడి చేసుకోవాలండి. ఒకవైపున ఈ రవ్వని ఇలా కలుపుకుంటూ ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. చూడండి, రవ్వ అనేది ఎరుపు రంగులోకి రావాలండి. ఈ విధంగా రవ్వ బాగా వేగిన తర్వాత మనం పక్కన వేడి చేసుకుంటున్న వాటర్ తీసుకొని ఇందులో పోయాలి. వేడి నీళ్లు పోయటం వల్ల రవ్వ అనేది గడ్డలు కట్టకుండా ఉంటుందండి. ఇలా వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. మరీ ఎక్కువ పోయొద్దు. మరీ ఎక్కువ పోస్తే మరీ పల్చగా అయిపోతుందండి. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ పోసుకొని చక్కగా గెరిటతో కలుపుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మనం వేడి నీళ్ళు పోసాం కాబట్టి ఉండలు అనేవి కట్టవండి. ఈ విధంగా కొంచెం దగ్గర పడాలండి. ఈ విధంగా గెరిటతో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార తీసుకోవాలి. ఒక కప్పు పంచదార సరిపోతుందండి. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వరకు ఎక్స్ట్రా వేసుకోండి. మనం పంచదార వేసిన తర్వాత ఈ కేసరి అనేది కొంచెం పల్చగా అవుతుందండి. పంచదార కరిగి పల్చగా అవుతుంది. మరొక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. రవ్వ అనేది గట్టిగా కొంచెం గట్టిపడాలండి. అప్పటి వరకు కూడా ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి.
ఇలా ఉన్నప్పుడు మనం ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకోండి. అలాగే ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఈ కలర్ అనేది బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి అరకప్పు నెయ్యి పడుతుందండి. అలాగే ఒక కప్పు పంచదార, 3 కప్పుల వాటర్ అండి. ఈ కొలతలతో మీరు ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా మీకు రవ్వ కేసరి అనేది కుదురుతుంది. చాలా సింపుల్గా మనం గుడిలో పెట్టే కమ్మనైన ఈ ప్రసాదాన్ని అదే టేస్ట్ వచ్చేలాగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇంట్లో ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతో ఈజీగా చేసుకునే రెండు రకాల ప్రసాదాలను చూశారు కదండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన హిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.